హాయ్ అండి, చుక్కకూర మెంతికూర టమాటా వేసి వండుతున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలామంది చేదుగా ఉంటుందని మెంతికూర తీసుకోరు, అసలు వండుకోరు. కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. సలవ చేయడం ఒకటే కాదు, మనకి రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది మెంతికూర వల్ల. ఇలా ఒకసారి ట్రై చేయండి. శుభ్రంగా గడ్డి గట్ట లేకుండా, ఏరే చెట్లు గట్ట లేకుండా శుభ్రంగా ఏరుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఆకుకూరలు తెచ్చేటప్పుడు మనకి ఎంత ఆరోగ్యమో అంత హాని కూడా ఉంటుందండి. దాంట్లో పిచ్చి పిచ్చి చెట్లు కూడా ఉంటాయి. శుభ్రంగా ఏరుకొని పురుగు గుడ్లు గట్ల లేని ఆకులు చూసుకొని శుభ్రంగా కడిగి కాస్త రాళ్ళుప్పేసి అయితే కడుక్కోండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు రాళ్ళుప్పేసి అలాగే పెట్టినారంటే దాంట్లో ఏమైనా పురుగు గుడ్లు ఉన్నా సరే వాటికి చచ్చిపోతాయి. ఇట్లా చేసి శుభ్రంగా కట్ చేసుకోండి. మెంతికూర చుక్కకూర శుభ్రంగా కట్ చేసుకొని 2 ఆనియన్లు కూడా కట్ చేసి వేసుకోవాలి. చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్లు అయితే మెంతికూర ఒట్టిదే కాస్త ఇలా టమాటా వేసినా వేయకుండా వండుకొని కానీ వేపుకొని కానీ తిన్నట్టయితే చాలా మంచిది ఆరోగ్యానికి. వాళ్ళు తింటూనే ఉంటారు షుగర్ పేషెంట్లు. అంతేకాదండి, షుగర్ ఉండే వాళ్ళు కూడా వెయిట్ లాస్ అవుతారు మంచిగా. పొద్దు పొద్దున్నే మెంతులు నానబెట్టుకొని నైట్ తిన్నట్టయితే వాళ్ళకి షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది, ఒళ్ళు కూడా రాదు, బరువు ఎక్కరు. చాలా బాగుంటుంది ఆరోగ్యానికి. రోగనిరోధక శక్తి అనేది పెరుగుద్ది. ఎల్లిగడ్డ కానీ మెంతులు కానీ కాస్త ఎక్కువగానే తీసుకుంటే రోగనిరోధక శక్తి పెరుగుద్ది. అంతేకాదండి, చూశారు కదా, నేను ఒక 4-5 టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నాను. పుల్లగా ఉంటుంది, చేదు అనేది ఎవరికి తెలియదు. రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చీలు, కొద్ది కారం వేసుకున్నాను, కొద్దిగా పసుపు. ఎందుకంటే మీకు కారం ఎంత తినాలో అంతే వేసుకోండి. నేను కాస్త కారము పచ్చిమిర్చి వేసుకున్నాను. 2 విజిల్లు వస్తే సరిపోతుంది. పోపు గరిటె పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని మెంతులు, జీలకర్ర, వాము, ఆవాలు నేను కలిపి పెట్టుకుంటాను. శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా కలిపి పెట్టుకుంటాను. ఎల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా ఇంగ వేసుకొని స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు కుక్కర్ చూద్దాము ఎట్లయిందో. చూశారు కదా, 2 విజిల్లు వస్తే సరిపోతుందండి. మెత్తగా అయిపోతుంది. మనకి రోట్లో పచ్చడి ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. నేను వాటర్ అయితే అస్సలు వేసుకోలేదు, మీరు చూశారు కదా. ఏదైనా పప్పు గుత్తితో కానీ ఇలా స్మాషర్తో కానీ మ్యాష్ చేసుకోండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో పోపు వేసుకొని కలిపేసుకొని తింటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఓకేనా, బాయ్ అండి.